సంక్రాంతికి స్టార్ హీరోల సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. Mahesh Babu Guntur Kaaram, victory Venkatesh Saindhav, Teja Sajja Hanuman, Ravi Teja Eagle, Nagarjuna Swamy Ranga. అయితే నిర్మాతలు ప్రెస్ మీట్ పెట్టి ఈగల్ అంటే రవితేజ సినిమాని ఫిబ్రవరికి మారుస్తున్నట్లు ప్రకటించారు. ఎందుకంటే ఒకేసారి ప్రేక్షకులు సినిమాకు వచ్చే అవకాశం ఉండదు, అలాగే థియేటర్ల సమస్య కూడా వస్తుంది. దీనివల్ల నష్టపోతారని చెప్పేసి భావించి వారందరూ ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. అంతా బాగానే ఉంది. అయితే వంద నుంచి నూట యాభై సినిమాలు ప్రతి ఏడాది వస్తే దాంట్లో నూట ఇరవై సినిమాలు చిన్న సినిమాలు రిలీజ్ అవుతాయి. మరి చిన్న సినిమాలు ఇలాగే పది సినిమాలు రిలీజ్ అయినప్పుడు వారికి కూడా ఒక అనువైన డేటు ప్రకటించి నిర్మాతలు కల్పించుకొని చేస్తే ఎంత బాగుంటుంది. కానీ చిన్న నిర్మాతల పట్ల ఈ పెద్ద నిర్మాతలు కానీ ఈ ఫిలిం ఛాంబర్ పెద్దలు మాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉండదు. కానీ పెద్ద నిర్మాత కష్టం వస్తే మాత్రం ఇండస్ట్రీ మొత్తం ఒకటే అవుతుంది. ఎందుకంటే ఇండస్ట్రీని బతికించేది, కాపాడేది, కార్మికులకు పని కల్పించేది చిన్న సినిమాలే. మరి ఈ సినిమాల పట్ల కూడా పెద్ద నిర్మాతలు అదే ఉదారభావంతో ఉంటే భవిష్యత్తులో సినిమా ఇండస్ట్రీ మరింత ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని సగటు సినీ ప్రేక్షకుడు అనుకుంటున్నాడు. ఇది నా అభిప్రాయం కూడా. మరి మీ అభిప్రాయం ఏంటి?